నేరాలను నియంత్రించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని తిరునంపల్లి గ్రామస్తులు స్వచ్ఛందంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అందరికీ ఆదర్శనీయమని కాణిపాకం ఎస్ఐ ధరణిధర తెలిపారు. బెంగళూరు Tirupati 6 లైన్ల జాతీయ రహదారిలో పలు నేరాలు జరిగే అవకాశం ఉందని సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని పిలుపునివ్వడంతో జాతీయ రహదారి తిరువనంపల్లి గ్రామస్తులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను కాణిపాకం ఎస్ఐ ధరణిధర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో దేవాలయాలు, గ్రామ పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషమని హర్షం వ్యక్తం చేశారు. జాతీయ రహదారితో పాటు ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం ఆలయం ఉండడంతో అపరిచిత వ్యక్తులు ప్రవేశించే అవకాశం ఉందని, అలాగే రోడ్డు ప్రమాదాలు, పలు దొంగతనాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకునే విధంగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు నటరాజ్, లక్ష్మీపతి నాయుడు, మురుగేష్, విజయ్, కళ్యాణ్ బాబు, పోలీసు సిబ్బంది, తిరునంపల్లి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ విలేజ్కి సంబంధించి అందరూ కూడా మనకు ముఖ్యంగా ఈ రూటు Tirupati నుంచి కాణిపాకానికి వచ్చే రూటు ఎక్కువ వాహనాలు కూడా ఉంటుంది. సో కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఊరు పెద్ద మనుషులందరూ కూడా మంచి ఉద్దేశంతో గ్రామానికి మన ఊరికి మంచి జరగాలనే ఉద్దేశంతో సీసీ కెమెరాలు వాళ్ళుగా ముందుకు వచ్చి మనం చెప్పగానే ఈ సీసీ కెమెరాలు అమర్చి నన్ను కూడా పిలవడం జరిగింది. ముఖ్యంగా ఆ ఊరు పెద్దలందరూ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైతే ఇప్పుడు మన ఈ తిరువనంపల్లిలో ఏ విధంగా అయితే చేశారో, మన కాణిపాకంలో ఏ ఏ పంచాయతీలు ఉన్నాయో అన్ని పంచాయతీల్లో గ్రామస్తులు కూడా ముందుకొచ్చి వాళ్ళ గ్రామాలలో ఎక్కడైతే రోడ్స్ ఎంట్రన్స్ ఉన్నాయో, టెంపుల్స్ ఉన్నాయో, అదేవిధంగా చర్చిలు ఉన్నాయో, మసీదులు ఉన్నాయో అక్కడ అన్నీ కూడా సీసీ కెమెరాలు అమర్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు కొన్ని నేరాలు కూడా మనకు తెలియకుండా జరుగుతున్నాయి. ఎప్పుడైతే సీసీ కెమెరాలు ఉండిందంటే నేరస్తులు కూడా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి దయ ఉంచి ప్రజలందరినీ కూడా మేము ఒకటే కోరేది, ఇది కూడా ఎక్కువ డబ్బులతో కూడుకునేది అయితే కాదు, తక్కువే. అందరూ కూడా ప్రతి మినిమం కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా మా జిల్లా ఎస్పీ సార్ ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకొచ్చారు. అలారం సిస్టమ్ ఉండే కెమెరాలు, అదేవిధంగా అలారం సిస్టమ్ ఉండేటువంటి లాక్స్, సామాన్య మానవులు కూడా ఈ లాక్స్ కొనుక్కునేదానికి అవకాశం ఉండేటట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మేము ఈ మధ్యలో కూడా చాలా దేవాలయాలకు ఇచ్చున్నాము. అవి కూడా తీసుకుంటే, మీరు తీసుకోలేకపోతే మాకు పోలీసు స్టేషన్ తెప్పిస్తే మేము కూడా చెప్పి ఆర్డర్ పెట్టి తెప్పిస్తాము. అవి కూడా వేసుకుంటే చాలా సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే రాత్రి సమయాలలో ఈ అలారం కానీ మోగితే పక్కనున్న దాదాపు ఒక 10 ఇండ్ల వరకు కూడా వినపడుతుంది. సో దానివల్ల కూడా ఎవరన్నా అఫెన్స్ చేయడానికి వచ్చినప్పుడు టక్కని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మీకు అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి కాణిపాకం పరిధిలో ఉన్నటువంటి దేవాలయాల్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్కి, గ్రామ పెద్దలకి అందరూ కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే మనం భద్రతను కల్పించకపోతే గుళ్ళో ఉన్నప్పుడు ఈ నగలు కానీ, ఉండి కానీ, అదేవిధంగా పంచలోహ విగ్రహాలు కానీ ఇవన్నీ కూడా మనకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయ ఉంచి మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా పోలీసు వారిని చెప్తున్నాం, ఎక్కడైతే ఈ విగ్రహాలు ఉన్నాయో పంచలోహ విగ్రహాలు, పురాతనమైనటువంటి విగ్రహాలు, అదేవిధంగా ఉండీలు ఇలాంటి ఉన్న చోట ఈ దేవాలయం యాజమాన్యం కానీ, గ్రామ పెద్దలు కానీ, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి సీసీ కెమెరాలు భద్రతా చర్యల్లో భాగంగా ఎలాంటివి తీసుకోవాలో అవన్నీ తీసుకుంటే బాగుంటుంది.